రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో నెగ్గిన పల్లా శ్రీనివాస్ ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఏపీ టిడ్కో ద్వారా రాష్ట్రంలో పిఎంఏవై పథకం అమలు గుత్తేదారులు ఏపీ టిడ్కో లబ్ధిదారుల సమస్యలపై ఈ షార్ట్ డిస్కషన్ మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఈ ఏదైతే మా విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ శాసనసభ్యులు మాట్లాడారో అది ఈ గుర్తిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలు ఆయన మాట్లాడారు అధ్యక్ష ఎందుకంటే ఆయన వారికి ఎప్పటి నుంచో ఒక కంపెనీ ఉంది కన్స్ట్రక్షన్ కంపెనీ అదే వాళ్ళు తమ్ముడు చూస్తుంటారనమాట వాళ్ళ బ్రెదరు వారు జగన్మోహన్ రెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మేము చూసాం అధ్యక్ష పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన కానీ ఆయన అధికారానికి వచ్చిన తర్వాత ఒక రోజు కూడా మా విష్ణు గారిని దగ్గర రానివ్వలేదు అంటే ఆయన ఈ బిల్స్ ఉండిపోయినాయి కాస్త కోస్తా కొంచెం మీరు చేయండి అని అంటే ఎంత దారుణం అంటే ఆ గుత్తేదారుల దగ్గర ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ కమిషన్ ఇస్తే వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష ఇది దారుణం అంటే రాజకీయం అనేసరికి డబ్బులు సంపాదించుకోవడానికి ఒక మార్గంగా ఆయన ఎన్నుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం అంటే ప్రజా జీవితాలు బాగు అనే సమస్య సంగతి ఆయన మర్చిపోయారు అధ్యక్ష అందుకే ఈరోజు ప్రజలు ఆయనకి బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు అయితే అధ్యక్ష ఈ టిక్ హౌసింగ్ ఏదైతే ఉందో ఆ టిక్ హౌసింగ్ చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అధ్యక్ష మేము చూసినప్పుడు అది మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారు అటు సౌత్ కొరియాకి వెళ్ళి ఆ టెక్నాలజీ దాన్ని ఇంప్లిమెంట్ చేయించారు అక్కడి నుంచి తీసుకొచ్చి ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ అంటే మొత్తం అన్ని సైడ్లు కూడా షేర్ వాల్ టెక్నాలజీ అధ్యక్ష అది మొత్తం కాంక్రీట్తో కన్స్ట్రక్షన్ చేసేటట్టు మేము జేఎన్ఎన్ హౌసింగ్ చూసాం అలాగే ఏపీ హౌసింగ్ కూడా చూసాం అధ్యక్ష రాజీవ్ అని ఇంట్లో అంత పెద్ద కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఉండదు అక్ష అధ్యక్ష పది సంవత్సరాలు అయ్యేసరికి ఒక యాభై సంవత్సరాలు కట్టినట్టుగా తయారైపోయినటువంటి సందర్భం అది కానీ ఏపీ టిడ్ హౌసింగ్ చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు కనుక ఎక్కువ ఆ లబ్ధిదారులు వాటిపైకి వాళ్ళు ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు అధ్యక్ష అయితే ఆ రోజు చాలా ట్రాన్స్పరెంట్గా మంత్రి నారాయణ గారు సమక్షంలో మూడు కేటగిరీస్ కింద ఆ లబ్దిదారులు గుర్తించారు అధ్యక్ష ఒకటి పి వన్ పి టూ పీ త్రీ అని పి వన్ లబ్ధిదారుడికి ఎక్కడ కూడా ఇల్లు లేదు పట్టణ ప్రాంతానికి వచ్చి నివాసం ఉంటున్నాడు పొట్ట చేతిలో పట్టుకొని ఇక్కడ బ్రతకడానికి వచ్చినటువంటి వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో అర్బన్ ఏరియాస్లోనే ల్యాండ్ ఐడెంటిఫై చేసి అక్కడ వాళ్ళకి లబ్ధిదారులు అందరినీ కూడా గుర్తించడం జరిగింది అధ్యక్ష కనసం ఎందుకంటే వాళ్ళు లబ్ధిదారులు కూడా ఆ సైట్ వెళ్ళి చూసుకొని ఆ సైట్ చూసుకున్న తర్వాత నిర్ణయించుకొని అప్లై చేసుకున్నటువంటి సందర్భం అధ్యక్ష ఎవరికి ఎటువంటి ఇల్లు లేనటువంటి వాళ్ళని పి వన్ కేటగిరీ కింద పీ టూ కేటగిరీ కింద కొంతమంది మనం ఈ ఎల్ఈడి బల్బ్ ఇచ్చాం అధ్యక్ష రెంట్లో ఉన్నటువంటి రెంట్కి ఉన్నటువంటి వారి ఎల్ఈడి బల్బులు తీసుకొని వాళ్ళకి హౌస్ ఉన్నట్టుగా ఆధార్కి లింక్ అయిపోయి కొంత ఇబ్బంది పడుతున్నటువంటి వారికి పీటీ కింద పెట్టాం అధ్యక్ష వాళ్ళు కూడా ఇల్లు లేదు అయితే అది క్లియర్ చే అది క్లియర్ చేసుకుంటే వాళ్ళు పీ వన్ కేటగిరీ తెచ్చేవారు పీ త్రీ కేటగిరీకి ఏంటంటే కొంచెం కుటుంబం పెద్దదయ్యి వాళ్ళకి ఇల్లు ఉన్నటువంటి వారిని పీ త్రీ కింద పెట్టాం వాళ్ళు మనం కన్సిడర్ చేయలేదు అయితే పీవన్ కేటగిరీలో ఉన్నటువంటి వారికి లాటరీ ద్వారా మనం శాంక్షన్ చేసాం శాంక్షన్ చేసి వాళ్ళు సుమారు లక్ష రూపాయలు కూడా కట్టుకున్నారు అధ్యక్ష వాళ్ళు కట్టుకొని మనం వాళ్ళకి ఇల్లు అది చూపించి వాళ్ళకి ఇచ్చే టైంకి మనం ప్రభుత్వం దిగిపోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అప్పటి నుంచి వాళ్ళ కష్టం మొదలైంది అధ్యక్ష వారికి ఇంతవరకు కూడా ఆ వన్ కేటగిరీ కింద ఒక లాటరీ పద్ధతిలో అక్కడ మనం తీసి జెన్యున్గా తీసి మన ఇచ్చినటువంటి అలాట్మెంట్ చేసినటువంటి సందర్భం అలాంటి వారికి వీళ్ళు ఏం చేశారంటే బోల్డ్ కారణాలు చెప్పి ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కారణాలు చూపించి వాళ్ళందరికీ కూడా క్యాన్సిల్ చేశారు అధ్యక్ష సుమారు లక్ష మంది క్యాన్సిల్ చేశారు అధ్యక్ష ఈ లక్ష మంది కూడా ఈరోజు తిరుగుతున్నారు అరే ఏం తప్పు చేసాం వీళ్ళు చూపించినటువంటి కారణాలు ఏంటంటే అధ్యక్ష వీళ్ళకు జగనన్న కాలనీస్ వైపు వెళ్ళిపోయింది వీళ్ళు ఏ విధంగా జగనన్న కాలనీస్ డైవర్ట్ చేశారంటే మీరు గత ప్రభుత్వంలో డబ్బులు కట్టారు మీకు ఇల్లు రాదు అని భావి ప్రాంతాల చేసి కొంతమందిని జగనన్న కాలనీ వైపు డైవర్ట్ చేశారు అధ్యక్ష లక్ష రూపాయలు ఆ ఇల్లు ఏం చేశారంటే వీళ్ళు సుమారు ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు కమ్ముకున్నారు అధ్యక్ష అందుకే నేను ఏమంటున్నా అంటే వీళ్ళు సుమారు ఈ లక్ష ఇల్లులు అనేక కారణాలు చూపించి ఈ లబ్ధిదారునికి ఇబ్బంది పెట్టి బాధ పెట్టినటువంటి పరిస్థితి ఉంది కనుక వాళ్ళు అక్కడ దానిపైన ఎంక్వైరీ అయ్యాలని చెప్పేసి మేము కోరుతున్నాం అధ్యక్ష ఎంక్వైరీ అయికపోతే నిజంగా ప్రభుత్వాలపై నమ్మకం పోతుంది అధ్యక్ష రాజకీయ నాయకుల మీద గౌరవం పోతుంది అధ్యక్ష ఒక ప్రభుత్వం మారినట్టే ఆ ప్రభుత్వంలో కట్టారు కనుక ఈ ప్రభుత్వం సంబంధం లేదని మాటలు చెప్పి రాజకీయ నాయకుల మీద ఒక ద్వేషభావన కల్పిస్తున్నాం అధ్యక్ష ప్రజల్లో కనుక వాటి మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష ఇదే కాకుండా అధ్యక్ష రివర్స్ స్టాండరింగ్ అని చెప్పి ఇందాక నేను గారి కోసం చెప్పాను వాళ్ళ వారు కన్స్ట్రక్షన్ చేసిన నాటికే కంప్లీట్ పూర్తి చేసి ఇచ్చేసారు అధ్యక్ష చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంది అధ్యక్ష కానీ ప్రభుత్వం మారేసరికి వైసీపీ ప్రభుత్వం వచ్చి వచ్చేసరికి వచ్చిన వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఏం చేసారంటే రివర్స్ స్టాండింగ్ అని చెప్పి క్వాలిటీ కన్స్ట్రక్షన్ లేకుండా కాంట్రాక్ట్ ఉత్తదారులు అందరూ కూడా భయభ్రాంతులు గురిచేసి ఈరోజు చూస్తే అక్కడ క్వాలిటీ అసలు భక్తు క్వాలిటీ లేనటువంటి కన్స్ట్రక్షన్ ఉంది అధ్యక్ష ఈరోజు లీగ మొత్తం ఎక్కడ చూసినా లీక్స్ అధ్యక్ష అంటే నేనేమన్నానంటే ఏదైతే రివర్స్ స్టాండరింగ్ చేసి ఆ క్వాలిటీ లేనటువంటిది ఉందో దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మళ్ళీ మనం ఏదైతే పద్ధతిలో పీవర్ను పీ టూ పీ త్రీ పద్ధతి పెట్టామో ఆ విధంగా మళ్ళీ లబ్ధిదారులు గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తూ ఎవరైతే క్యాన్సిల్ చేశారో వాళ్ళు ఒకసారి పర్సెంట్ టు పర్సెంట్ ఎంక్వైరీ చేసి వాళ్ళు న్యాయం చేసేటట్టుగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష